Hi, welcome back to my channel, me Sitamahalakshmi. So ఇవాళ మేము ఒక చిన్న ట్రావెల్ వ్లాగ్ అండి. మేము హైదరాబాద్ నుంచి vijayawada వెళ్తున్నాము. సో vijayawada వెళ్ళడానికి ఆ, ఇంటి దగ్గర నుంచి ఆటోలో బయలుదేరాము రైల్వే స్టేషన్కి. అయితే వాన పడుతుందన్నమాట. ఓలా బుక్ చేసుకున్నాము. ఓలా అతను ఆ, అసలు వాన పడుతుంది అండ్ తను ఫోన్లో మాట్లాడుతున్నాడు. చాలా స్లోగా డ్రైవ్ చేసుకుంటూ తీసుకెళ్ళాడండి. ఓ పక్కన మాకేమో ట్రైన్ టైం అయిపోతుందని మాకు కంగారుగా ఉంటే అతనేమో స్లోగా తీసుకెళ్తున్నాడు. ఇంకోటి ప్రాబ్లం ఏంటంటే తన ఆటో ఆఫ్ అయితే ఇంజిన్ మళ్ళీ ఆన్ అవ్వడానికి చాలా టైం పడుతుందండి. మధ్యలో గ్యాస్ కొట్టించుకోవాలని చెప్పి ఆపాడు. అక్కడ ఇంజిన్ స్టార్ట్ అవ్వలేదు. చాలా చికాకు వచ్చిందనమాట. మాకేమో ఆల్రెడీ ట్రైన్ టైం అయిపోతుంది, మేము ఆ హరీలో ఉన్నాము. సో ఫైనల్లీ ఎలాగోలో స్టేషన్కి వచ్చాము. వస్తే అక్కడ కొంచెం ట్రైన్ లేట్ అనమాట. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ లేట్ అని తెలిసింది. సో ఈ లోపల మేము ప్లాట్ఫామ్ మీద వెయిట్ చేస్తున్నాము. ఫైనల్లీ ఎక్కాము, ట్రైన్ స్టార్ట్ అయింది. అయితే మేము ఎక్కేటప్పుడు fine funny veg fried rice తీసుకున్నారనమాట. మధ్యాహ్నం మేము లంచ్ కూడా అంటే ఇట్లా ట్వెల్వ్ ఓ క్లాక్కి తిన్నామండి లంచ్. ఇప్పుడు ఈవినింగ్ సిక్స్ థర్టీ అవుతుంది. సో ఆల్రెడీ చాలా లేట్ అయిపోయిందని చెప్పి ఇంకా ఎక్కగానే ఆ, తినేసామన్నమాట. తినేసి ఇంకా కూర్చున్నాము. నైట్ లెవెన్ ఓ క్లాక్ కల్లా మేము vijayawada రీచ్ అయిపోతామని అనుకున్నాము. ఇదేమో స్వర్ణగిరి టెంపుల్ అండి, ట్రైన్లో వెళ్ళేటప్పుడు కనిపించింది. అయితే మా ట్రైన్ కొండపల్లి దగ్గర ఆగిందండి. మేమేమో ఏమైనా క్రాసింగ్ కోసం ఆపారేమో అనుకున్నాము. అప్పటికే టూ అవర్స్ లేట్ అనమాట. కొండపల్లి వచ్చేసరికి లెవెన్ అయింది. అక్కడ ఆ, ఆపారనమాట. క్రాసింగ్ కోసం ఆగిందేమో అనుకుంటే సెవెన్ అవర్స్ మేము అక్కడే ఉన్నామండి. దాదాపు సెవెన్ థర్టీ నైట్ లెవెన్ ఓ క్లాక్కి రావాల్సిన ట్రైన్ మార్నింగ్ సెవెన్ థర్టీ అయినా కూడా కొండపల్లిలోనే ఉంది. మాకేం చేయాలో అర్థం కాలేదు. అది స్టేషన్లో ఆగిందా లేకపోతే ఎక్కడైనా బయట ఆగిందో కూడా మాకు అర్థం కాల. సో మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి చూస్తే కొంచెం స్టేషన్ దగ్గరలోనే ఉందండి. ఇంకేం చేసామంటే ట్రైన్ దిగిపోయి వాక్ చేసుకుంటూ ఆ, కొండపల్లి రైల్వే స్టేషన్కి వెళ్ళి బయట స్టేషన్ నుంచి బయటకు వచ్చాము. అయితే చాలామంది దిగిపోయారండి. Almost eight hours nine hours మా ట్రైన్ కొండపల్లి దగ్గర ఆగిందనమాట. అది యాక్చువల్గా గోదావరి ఎక్స్ప్రెస్, వైజాగ్ వెళ్ళే ట్రైన్. vijayawadaకి ఇంకా కొండపల్లి నుంచి vijayawadaకి ఒక ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుంది అనుకుంటా రఫ్గా. సో అక్కడ ఆ, ఆపేశారనమాట. ఎందుకంటే కొ- బాగా ఎక్కువ ఫ్లడ్స్ ఉండడం వల్ల ట్రాక్స్ అన్నీ కూడా పాడైనాయి అని చెప్పి తెలిసింది తర్వాత మాకు. సో అయితే మేము కొండపల్లి స్టేషన్లో దిగిపోయి చాలామంది దిగిపోయారండి. ఇంకా వైజాగ్ వెళ్ళాల్సిన వాళ్ళు కూడా అక్కడ దిగిపోయి vijayawada వచ్చి vijayawada నుంచి బస్ కానీ ట్రైన్ కానీ క్యాచ్ చేయొచ్చు అనుకున్నారు. అయితే బస్సులన్నీ కూడా చాలా ఫుల్ ఉన్నాయన్నమాట. సో మాకైతే సీట్ దొరికింది. సో మేము ఎక్కి కూర్చుని ఇంకా కొండపల్లి నుంచి vijayawada వచ్చేసాము. దారిలో కూడా చాలా టెన్షన్ అనిపించింది అనమాట. ఎక్కడన్నా క్రాసింగ్ చేయడానికి ఆప్షన్ ఉంటుందా ఉండదా, ఏమన్నా ఎక్కడన్నా వే క్లోజ్ అయిపోయిందా అని డౌట్ అనిపించింది. లైట్గా చినుకులు పడుతున్నాయి, బట్ స్టిల్ అంత ట్రబుల్ అయితే ఏం కాలేదు. మేము కొండపల్లిలో బస్ ఎక్కితే ఒక forty minutes thirty five minutes to forty minutes పట్టింది vijayawada బస్ స్టాండ్కి రావడానికి. ఇంకా ఈ ఫ్లైఓవర్ అంటే ఎక్కితే ఇంకా ఆల్మోస్ట్ సిటీలోకి మనం వచ్చేసినట్టేనమాట. చూడండి, మీరు కొంచెం డీప్గా చూస్తే మీకు రైట్ సైడ్ కృష్ణా రివర్ కనపడుతుంది. అసలు ఇంత ఫుల్గా నేనైతే అసలు ఎప్పుడు చూడలేదండి. అంటే చాలా చిన్నప్పుడు చూశాను, మళ్ళీ ఆఫ్టర్ మెనీ మెనీ ఇయర్స్ ఇంత ఫుల్ వాటర్తో నేను చూస్తున్నాను అనమాట. సో నాకైతే అంటే ఫ్లడ్స్ చాలా అంటే ఎంతో నష్టపోతారు కదండి ఎంతోమంది. సో ఇంత వాటర్ అయితే వచ్చి చాలా రోజులైందనమాట. సో మొత్తం కృష్ణాకి ఇటు సైడ్ అసలు ఎప్పుడు వాటర్ ఉండదు, అటు సైడ్ కొంచెం బ్యారేజ్కి అటు సైడ్ వాటర్ ఉంటుంది, కానీ ఇటు సైడ్ అసలు వాటర్ ఎక్కువ ఉండదు అనమాట. అలాంటిది ఇదంతా చాలా ఫుల్గా వాటర్తో నిండిపోయింది. అండ్ మేము ఫైనల్లీ ఎట్లానో ఒక ఫార్టీ మినిట్స్ తర్వాత మేము vijayawada బస్ స్టాండ్కి వచ్చాము. అక్కడి నుంచి ఆటో బుక్ చేసుకుందామని చూస్తే ఓలా ప్రైజెస్ కూడా చాలా ఎక్కువ చూపిస్తున్నాయండి. సో ఇదంతా ఎందుకు, బస్ కోసం వెయిట్ చేద్దామని చెప్పి సిటీ బస్ వచ్చే వరకు కొంచెం చూసామన్నమాట. బస్ వస్తే బస్ ఎక్కొచ్చు అని చెప్పి. సో మాకైతే బస్సు ఒక ట్వంటీ మినిట్స్ వెయిట్ చేసినాక బస్ వచ్చింది. చూడండి అసలు ఎంత ఫుల్గా ఉందో. ఇటు సైడ్ అసలు వాటరే ఉండవండి, అలాంటిది ఇంత ఫుల్గా వాటర్ చూసి మెనీ మెనీ ఇయర్స్ అయిందనమాట. కొంచెం హ్యాపీగా ఉన్న చాలా మటుకు బాధ అనిపించిందండి. సిటీ అంతా కూడా చాలా మునిగిపోయింది ఒక సైడ్ అంతా అని చెప్పి తెలిసింది. అది చాలా బాధ అనిపించింది. దానివల్ల అంటే ఎక్కువ డిజాస్టర్ అవుతుంది కదండి వాటర్ అంతా రావడం వల్ల. సో ఇదిగో బస్ స్టాండ్లో మేము వెయిట్ చేస్తున్నాము. ఓలా చూస్తేనేమో చాలా ఫెయిర్స్ ఎక్కువ ఉన్నాయి. సో ఇంకేం చేసామంటే ఒక ట్వంటీ మినిట్స్ అట్లా వెయిట్ చేసి బస్సే ఎక్కామన్నమాట. సో అలా జరిగింది మా జర్నీ. సో ఇంత సెవెన్ అవర్స్ ఎయిట్ అవర్స్ ట్రైన్లో వెయిట్ చేయడం నాకు అసలు ఎప్పుడు జరగలేదండి. This is the first time. మీకు ఎప్పుడైనా ఇలాంటి ఎక్స్పీరియన్స్ అయిందా? అయితే మీరు ఏం చేశారు అన్నది నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఫైనల్లీ మేము చాలా కష్టపడి మా ఇంటికి, మా మదర్ వాళ్ళ ఇంటికి అయితే రీచ్ అయిపోయాము. సో అలా జరిగిందనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలానే షేర్ చేయండి. Thank you so much for watching. See you all soon in my next video. Bye bye.